నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా part thirty seven. రచించిన వారు బృందగారు. ఇక కథలోకి వెళ్తే, ఆరుని ఎత్తుకుని సరాసరి వాష్రూంలో దించేసి షవర్ ఆన్ చేశాడు అభి. తల మీదుగా చల్లని నీళ్లు పడుతుంటే చటుక్కున పక్కకి జరిగి, ఏం చేస్తున్నావు అభి? నువ్వు బాత్ చేసిరా, నేను వెళ్తున్నాను అని వెళ్ళబోయిన తన చేయి పట్టుకుని ఒక్కసారిగా లాగడంతో అతని గుండెకు అతుకుపోయింది ఆరు. ఆమె నడుముని అతని చేతులతో గట్టిగా చుట్టేసి, ఎక్కడికి తప్పించుకుంటున్నావు? ఇందాక కారులో నాపై వాటర్ చల్లుతూ భలే అల్లరి చేశావు, ఆ గేమ్ ఇప్పుడు ఆడదాం అన్నాడు తన వైపు మత్తుగా చూస్తూ. ఏదో సరదాగా చేశాను, ఎక్కువసేపు వాటర్లో తడిస్తే జ్వరం వస్తుందభి, నన్ను వదిలేవా అంది అమాయకంగా ఫేస్ పెట్టి. నువ్వు అంత ముద్దు ముద్దుగా అడుగుతుంటే అస్సలు వదలాలనిపించట్లేదు. ఈరోజు నీతో కలిసి బాత్ చేయాలని నేను ఫిక్స్ అయిపోయాను, so you have no choice అని తనతో పాటు షవర్ కింద నిలబడ్డాడు. ఏంటి కలిసి బాత్ చేయడమా? నో వే అని అతన్ని విడిపించుకోవడానికి ప్రయత్నించి అభి పట్టు ముందు తన బలం సరిపోక బిక్కమొహం వేసుకొని అతని వైపు చూసింది. అభి చిలిపిగా నవ్వుతూ ఉంటే సిగ్గుపడుతూ మొహం తిప్పుకుంది. ఓయ్ లుకెట్ మీ అని ఆమె ఫేస్ను తన వైపుకి తిప్పుకున్నాడు. అతని వైపు చూసి వెంటనే కళ్ళు వాల్చేసింది. అభి చిన్నగా నవ్వుతూ ఆరు హెయిర్ బ్యాండ్ తీసి తన జుట్టును ఫ్రీగా వదిలేశాడు. మొహం సైడ్కి పరుచుకున్న ఆమె తడికురులను చేతితో వెనక్కి నెడుతూ ఉంటే శ్వాస గట్టిగా తీసుకుంటూ సిగ్గుతో బరువెక్కిన కనురెప్పలను ఎత్తి అతని వైపు చూసింది. షవర్ నుండి నీటి దారలు తల మీద నుండి ఆమె మొహం, పెదాలు, శంఖం లాంటి మెడ మీదుగా ఆమె ఎద లోయలోకి ప్రవహిస్తుంటే ఆమె కళ్ళతో అతని కళ్ళు కలిపి చూస్తూ ఒక చేత్తో ఆమె చీర లోపలి నడుము తడుముతూ మరో చేత్తో ఆమె సుతిమెత్తని చెంపను నిమురుతూ ఉంటే ఆరు శరీరం మొత్తం తీయని పులకరింత పాకింది. ఆమెను మైమరపుగా చూస్తూ వణుకుతున్న ఆమె పెదాలను అతని పెదాలతో బంధించాడు. అతని ముద్దుని ఇష్టంగా ఆస్వాదిస్తూ అతని మెడలో చేతులు అల్లేసింది ఆరు. తడిచిన ఇరువురి దేహాల మధ్య ఆ ఘాటైన ముద్దు వేడిని రగిలిస్తుంటే సుదీర్ఘంగా సాగింది ఆ పెదవుల యుద్ధం. ఊపిరి భారం అవుతుండగా కిస్ బ్రేక్ చేసి ఆరు వైపు చూశాడు అభి. మెల్లిగా కళ్ళు తెరిచి అతని వైపు చూసింది. ఎలా ఉంది షవర్లో కిస్ ఎక్స్పీరియన్స్ అని కొంటెగా అడుగుతూ కళ్ళెగిరేయగా, పో అభి అని సిగ్గుపడుతూ అతని గుండెల్లో తలదాచుకుంది. ఎక్కువసేపు ఉంటే ఫీవర్ వస్తుంది, నువ్వు బాత్ చేసిరా, నువ్వు చేశాక నేను చేస్తాను అని బయటకు వెళ్ళబోయాడు అభి. అతని చేతిని పట్టుకుని ఆపి, ముందు మీరు చేయండి, ఈరోజు నేనే మీకు బాత్ చేయిస్తాను అంది. రియల్లీ? అయితే ఓకే అంటూ బేస్ మీద కూర్చోగా స్నానం చేయించడం స్టార్ట్ చేసింది ఆరు. తను బాత్ చేయిస్తుంటే తన మీద వాటర్ చల్లుతూ షాంపూ సోప్ తనకి రాస్తూ ఉన్నాడు అభి. అతని అల్లరిని ఎంజాయ్ చేస్తూ స్నానం చేయించింది. ఇక వెళ్ళి డ్రెస్ వేసుకోండి, నేను ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తాను అంది. ఓకే thanks అని ఆరు బుగ్గ మీద చటుక్కున ముద్దు పెట్టి బయటికి వెళ్ళాడు అభి. తన చెంపను తడుముకొని తనలో తానే నవ్వుకుంటూ స్నానం చేసింది. కాసేపటికి కిందకు వెళ్ళి భోజనం చేసేశారు.
ఆరు, రేపు వంట ఏం చేయకు, మార్నింగే మీటింగ్ ఉంది, సో బ్రేక్ఫాస్ట్ లంచ్ అక్కడే, డిన్నర్ ఆర్డర్ చేసుకుందాం అన్నాడు హ్యాండ్ వాష్ చేసుకుంటూ. ఓకే శ్రీవారు అని ఆరు ప్లేట్స్ వాష్ చేస్తుంటే లక్ష్మి మార్నింగ్ వాష్ చేస్తుంది కదా, లీవ్ it అన్నాడు. కొన్నే ఉన్నాయి, జస్ట్ టూ మినిట్స్ అని ఆరు వాష్ చేస్తుంటే ఆ ప్లేట్స్ తీసుకుని ర్యాక్లో సర్దేశాడు. కాసేపు గార్డెన్లో వాకింగ్ చేసి గదిలోకి వెళ్ళి హాయిగా బెడ్పై వాలిపోయారు. మార్నింగ్ నిద్రలేచి గది నుండి బయటకు వచ్చిన విశ్వ, మామ్ డాడ్ ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు. హాల్లో రెడీ అయ్యి కాఫీ తాగుతున్న రామ్మోహన్ యశోధరను చూస్తూ, నా ఫ్రెండ్ అశోక్ రిటైర్మెంట్ ఫంక్షన్కి వెళ్తున్నాను రా, సాయంత్రం వరకు వచ్చేస్తాం అన్నాడు రామ్మోహన్. బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టాను, ఫ్లాస్క్లో కాఫీ ఉంది, బయటికి వెళ్తే తినేసి వెళ్ళండి, వర్ష జాగ్రత్త అంది యశోద లేచి బ్యాగ్ తీసుకుంటూ. సరే మామ్, మీరు జాగ్రత్తగా వెళ్ళిరండి, బాయ్. బాయ్ కన్నా. ఇద్దరూ బయటికి వెళ్ళిపోగా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు విశ్వ. స్నానం చేసి రెడీ అయ్యి హాల్లోకి వచ్చాడు. వర్ష ఇంకా లేవలేదేంటి, టైం తొమ్మిది అవుతుంది అనుకుంటూ వెళ్ళి వర్ష డోర్ నాక్ చేస్తుంటేనే బోల్ట్ పెట్టి లేకపోవడంతో డోర్ ఓపెన్ అయిపోయింది. వర్ష వర్ష అని పిలుస్తున్నా ఉలుకు పలుకు లేకుండా పడి ఉన్న వర్షను చూసి ఏదో అనుమానం వచ్చి తన నుదుటి మీద చేయి పెట్టి చూశాడు. ఓ my God, ఇంత కాలిపోతుందేంటి వర్ష అని తన చెంప మీద తడుతూ పిలుస్తుంటే కళ్ళు తెరిచి కాసేపు పడుకుంటాను బావా, ఓపిక లేదు అని నీరసంగా కళ్ళు మూసుకుంది. వర్షంలో తడవద్దు అంటే వినలేదు. హై ఫీవర్తో పాటు కోల్డ్ కూడా వచ్చేసింది. చా, సమయానికి మామ్ కూడా లేరు అనుకుంటూ బయటికి వెళ్ళి కాఫీ కప్ టాబ్లెట్స్తో తిరిగొచ్చాడు. బయటపై కూర్చొని వర్ష టాబ్లెట్స్ వేసుకుని పడుకో, జస్ట్ వన్ మినిట్ అని తనని లేపి బెడ్ రెస్ట్కి ఆనించాడు. నిస్సత్తువుగా చూస్తున్న తన చేతికి టాబ్లెట్స్ ఇచ్చి వేసుకోమని చెప్పి తను వేసుకున్నాక కాఫీ చేతికి ఇచ్చాడు. ఇప్పుడేం వద్దు బావా అని పడుకోబోయిన తన భుజం చుట్టూ చేయి వేసి పట్టుకుని కొంచెం తాగి పడుకో, you will feel better అని నోటి దగ్గర పెట్టగా కళ్ళు మూసుకొని తాగేసింది వర్ష. తనని పడుకోబెట్టి కర్చీఫ్ వాటర్లో తడిపి వర్ష మొహం తుడిచి తన నుదుటి మీద తడిగుడ్డ వేసి తన పక్కకి బెడ్పై కూర్చున్నాడు. కాసేపటికి వర్ష ఒళ్ళంతా చెమటలు పట్టి ఫీవర్ తగ్గుముఖం పట్టింది. అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుని తనని బలవంతంగా లేపి బ్రష్ చేయించాడు విశ్వ. తనని బెడ్ రెస్ట్కి ఆనించి కూర్చోబెట్టి వెళ్ళి ఇడ్లీ తీసుకొచ్చాడు. తన ఎదురుగా కూర్చుని తినిపించబోతే నేను తింటాను బావా అని ప్లేట్ తీసుకోబోయింది వర్ష. కూర్చునే ఓపిక కూడా లేదు నీకు, it's okay తిను అని తినిపిస్తుంటే సైలెంట్గా తినేసింది వర్ష. నేను చాలా ఇబ్బంది పెడుతున్నా కదా బావా అన్న వర్ష మాటలకు నువ్వు అలా అనుకుంటేనే నన్ను చాలా ఇబ్బంది పెట్టినట్టు, don't feel like that అన్నాడు వాటర్ అందిస్తూ. వాటర్ తాగేసి thanks a lot బావా అంది చిన్నగా నవ్వుతూ. నో మెన్షన్, కాసేపు రెస్ట్ తీసుకో అని తనని పడుకోబెట్టి ప్లేట్ తీసుకుని బయటికి వెళ్ళాడు విశ్వ. మార్నింగ్ నుండి విశ్వ తీసుకున్న కేర్ను గుర్తు చేసుకుని హ్యాపీగా ఫీల్ అయింది వర్ష. విశ్వ లోపలికి వచ్చేసరికి నిద్రలోకి జారుకుంది.
తన నుదుటిపై మళ్ళీ తడిగుడ్డ వేసి బెడ్షీట్ కప్పి డోర్ దగ్గరగా వేసి బయటికి వెళ్ళిపోయాడు. నువ్వు ఈ గదిలో రెస్ట్ తీసుకో, meeting two to three hours పడుతుంది. ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఏమైనా కావాలన్నా do message మీ అని చెప్పాడు అభి. ఓకే అని తలాడించింది ఆరు. డోర్ లాక్ చేసుకో, బాయ్. అభి బయటికి వెళ్ళిపోగా డోర్ లాక్ చేసి బెడ్పై వాలిపోయింది ఆరు. అభి, క్లయింట్స్ వచ్చేశారు, నీకోసమే వెయిటింగ్ అన్నాడు నిఖిల్ అభికి ఎదురుగా వచ్చి. పద అని నిఖిల్తో పాటు హోటల్ మినీ హాల్లోకి నడిచాడు అభి. కాసేపు మీనాక్షి ప్రసాద్ వాళ్ళతో మాట్లాడి హాయిగా నిద్రలోకి జారుకుంది ఆరు. రెండు గంటల పాటు జరిగిన మీటింగ్లో ప్రాజెక్ట్ ప్రొడక్షన్ ఇష్యూస్ గురించి, వాటిని ఎలా సార్ట్అవుట్ చేయాలో డిస్కస్ చేశారు. మీటింగ్ ముగిసి అందరూ బయటకొచ్చారు. నిఖిల్, వీళ్ళని తీసుకొని మనం రిజర్వ్ చేసిన టేబుల్ దగ్గరికి వెళ్ళు, నేను ఆరుని తీసుకొని వస్తాను అని చెప్పి ఆరుని తీసుకుని వాళ్ళతో జాయిన్ అయ్యాడు అభి. అందరూ కలిసి లంచ్ చేశారు. లంచ్ చేసి క్లయింట్స్ వెళ్ళిపోగా కాసేపు ప్రాజెక్ట్లో ఇష్యూస్ సార్ట్అవుట్ చేయడంలో మునిగిపోయారు అభి, నిఖిల్. వాళ్ళ పక్కన కూర్చొని గమనిస్తూ ఉంది ఆరు. రిటైర్మెంట్ ఫంక్షన్ నుండి ఇంటికి వచ్చారు యశోద, రామ్మోహన్. సోఫాలో కూర్చున్న విశ్వని చూసి, విశ్వ ఈరోజు బయటికి వెళ్ళలేదా అని అడిగింది. లేదుమా, నీ ముద్దుల కోడలు నిన్న వర్షంలో తడిసింది కదా, ఫుల్ ఫీవర్ కోల్డ్ వచ్చింది అని విశ్వ చెప్పడంతో, అయ్యో ఎలా ఉంది నాన్న ఇప్పుడు అడిగింది యశోద ఆందోళనగా. ఇప్పుడు కొంచెం ఓకేమా, ఇందాకే చపాతి తిని టాబ్లెట్స్ వేసుకుని పడుకుంది అన్నాడు. సరే అంటూ వర్ష గదిలోకి వెళ్ళి వర్ష నుదిటిపై చేయి పెట్టి చూసింది యశోద. మామూలుగానే ఉంది అని నిశ్చింతగా ఊపిరి పీల్చుకుని బయటకొచ్చింది. ఎలా ఉంది యశోద, ఇంకా ఫీవర్ ఉందా అడిగాడు రామ్మోహన్. నార్మల్గానే ఉందండి, విశ్వ ఉన్నాక మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అంది యశోద నవ్వుతూ. హాయ్ అత్తా, హాయ్ మామ అంటూ వచ్చి సోఫాలో కూర్చుంది వర్ష. ఎలా ఉందిరా ఇప్పుడు అడిగింది యశోద వర్ష పక్కన కూర్చుంటూ. ఫీలింగ్ బెటర్ అత్తా, ఇంత ఫాస్ట్గా తగ్గిందంటే ఇదిగో మీ కొడుకు వల్లే. బావ ఇంత కేర్ తీసుకుంటాడని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. I'm impressed అంది విశ్వ వైపు చూస్తూ. విశ్వ చిన్నగా స్మైల్ ఇవ్వగా యశోద, రామ్మోహన్ ఒకరినొకరు చూసుకుని నవ్వుకున్నారు. వాడంతేరా, నా అనుకున్న వాళ్ళకి చిన్న కష్టం వచ్చినా తట్టుకోలేడు. నాకు హార్ట్ అటాక్ వచ్చినప్పటి నుండి మొన్నటి వరకు కూడా కాలు కింద పెట్టనీయకుండా నన్ను ఒక చిన్న పిల్లలా చూసుకున్నాడు అని యశోద చెప్తూ ఉంటే ఫోన్ చూస్తున్న విశ్వవైపు పెదాలపై చిన్న నవ్వుతో అలాగే చూస్తూ ఉండిపోయింది వర్ష. మామ్, నన్ను మోసేసింది చాలు కానీ ఒక స్ట్రాంగ్ కాఫీ ఇవ్వవా అని విశ్వ అనగానే చూపు తిప్పేసుకుంది వర్ష. అలాగే నాన్న అని నవ్వుతూ కిచెన్లోకి వెళ్ళి కాఫీలతో ప్రత్యక్షమైంది యశోద. బావా, ఈ ఫీవర్ వల్ల ఈరోజు ఆఫీస్ చూడడం అవ్వలేదు, రేపే మిగిలినవన్నీ చూసేద్దాం అంది వర్ష కాఫీ తీసుకుంటూ. ఆఫీస్ చూడడం తర్వాత, నువ్వు చాలా నీరసంగా ఉన్నావు, టుమారో రెస్ట్ తీసుకో, నీకోసం ఇంకో టూ డేస్ నేను లీవ్ తీసుకుని మేనేజ్ చేస్తాను, don't worry about it అన్నాడు. అది కాదు బావా అని వర్ష అంటుంటే, వర్ష నువ్వు ఇంకేం మాట్లాడకు, బావ చెప్పిందే కరెక్ట్, రేపంతా రెస్ట్ తీసుకో, ఆరోగ్యం తర్వాతే ఏదైనా అని యశోద అనడంతో సైలెంట్ అయిపోయింది వర్ష.
రాత్రి ఎనిమిది అవుతుండగా ఇంటికి చేరుకున్నారు అభి ఆరు. ఫ్రెష్ అయి టీవీ చూస్తూ డిన్నర్ ముగించారు. అభి ఫ్రిడ్జ్లో బాటిల్ తీసి వాటర్ తాగి ఆరుకి అందిస్తూ, ఆరు ఎర్లీ మార్నింగ్ విజయవాడకి స్టార్ట్ అవుదాం, మళ్ళీ నైట్ కల్లా రిటర్న్ అవ్వాలి, మండే కావ్య సీమంతం కదా అన్నాడు. ఆ ఓకే అభి అంది ఆరు వాటర్ తాగేసి బాటిల్ ఫ్రిడ్జ్లో పెడుతూ. అందులో ఉన్న ఐస్ క్యూబ్స్ను చూసి ఏదో చిలిపి ఆలోచన వచ్చింది ఆరుకి. చేతిలో కొన్ని ఐస్ క్యూబ్స్ తీసుకుని మెల్లిగా ముందు వెళ్తున్న అభి టీషర్ట్లో వేసేసి నవ్వుకుంటూ దూరం జరిగింది. ఐస్ శరీరానికి చల్లగా తగలగా వెంటనే టీషర్ట్ పట్టుకుని వాటిని దులిపేసి, ఐస్ వేస్తావా చెప్తా నీ పని అంటూ అభి ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి ఐస్ తీస్తుంటే అభి నో అనుకుంటూ పరిగెత్తింది ఆరు. అస్సలు ఊరుకునేది లేదు అంటూ తన వెనుక ఫాస్ట్గా పరిగెత్తి తన చేయి పట్టుకోగా, అభి ప్లీజ్ చల్లగా ఉంటుంది వద్దు అంది గింజుకుంటూ. వదిలే ప్రసక్తే లేదు అంటూ తనని దగ్గరికి లాక్కొని వెనుక బ్లౌజ్లో వేసేశాడు అభి. ఆ చల్లదనానికి ఆరు ఒక్కసారిగా తుల్లిపడి వెనక్కి చేయి పెట్టి తీయడానికి ప్రయత్నిస్తుంటే తన అవస్థను చూసి నవ్వుకున్నాడు అభి. అభి చల్లగా ఉంది ప్లీజ్ తీయవా అనడంతో నవ్వుకుంటూ వచ్చి సగం కరిగిపోయిన క్యూబ్స్ తీసి పడేశాడు. మిమ్మల్ని ఆట పట్టిద్దామని అనుకున్న ప్రతిసారి మీరే రివర్స్లో నాతో ఆడుకుంటారు. బ్లౌజ్తో పాటు నా సారీ కూడా తడిచిపోయింది, మళ్ళీ మార్చుకోవాలి అంది బుంగమూతి పెట్టి. మార్చుకోవాల్సిన అవసరం లేదులే అల్లరిగా నవ్వుతూ తనని చేతిలో ఎత్తుకుని గదిలోకి తీసుకెళ్లి బెడ్పై పడుకోబెట్టాడు. చల్లగా ఉందభి, సారీ చేంజ్ చేసుకుంటాను అంది బెడ్పై నుండి లేస్తూ. అతని టీషర్ట్ విప్పి పక్కన పడేసి తన మీదకి ఒరుగుతూ, ఇప్పుడు విప్పేసేదానికి మళ్ళీ కట్టుకోవడం ఎందుకు అన్నాడు అల్లరిగా. పో అభి అని చేతుల్లో మొహం దాచుకుంది ఆరు. తన చేతులను దూరం జరిపి సిగ్గుతో మూసుకున్న ఆమె కనురెప్పల మీద చిరుముద్దిచ్చి ఆమె పెదాలపై అతని పెదవులు అద్ది పైటను తొలగించి ఎద మీద ముద్దు పెట్టగా తమకంతో అతన్ని అల్లుకుపోయింది ఆరు. సుదీర్ఘ సమయం శృంగార సామ్రాజ్యంలో విహరించి ఒకరి కౌగిలిలో మరొకరు హాయిగా నిద్రలోకి జారుకున్నారు. ఎర్లీ మార్నింగే రెడీ అయి విజయవాడకి బయలుదేరి పది గంటల వరకే అభి పిన్ని వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. అభి ఆరు జంటగా మొదటిసారి రావడంతో హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానించింది అభి పిన్ని వైదేహి చెల్లి జయంతి. చెల్లి ఆద్యను పలకరించి మేనకోడల్ని ఎత్తుకుని ప్రేమగా ముద్దుల వర్షం కురిపించి తన కోసం తీసుకున్న గోల్డ్ చైన్ తన మెడలో వేశాడు అభి. ఆరు పాప ఎంత క్యూట్గా ఉంది కదా అంటూ ఆరు చేతికి అందివ్వగా అంత చిన్న పాపను ఎత్తుకోవడం ఫస్ట్ టైం కావడంతో భయం భయంగానే ఎత్తుకుంది ఆరు. వదినా, నువ్వు కూడా ఒక బుజ్జి పాపనో బాబునో ఇచ్చేస్తే నాకు మేనత్త ప్రమోషన్ వస్తుంది, నేను హాయిగా ఆడుకుంటాను అంది నిత్య ఆరుతో గుసగుసగా. ఆరు తనలో తానే నవ్వుకుంది. సాయంత్రం వరకు అక్కడే గడిపేసి ఫ్యామిలీ అందరూ కలిసి నైట్ కల్లా ఇంటికి చేరుకున్నారు. మార్నింగ్ అభి లేచేసరికి వసుధ ఆరు పిండి వంటలు చేస్తున్నారు. ఇంత పొద్దున్నే చేస్తున్నారా అడిగాడు అభి ఆశ్చర్యంగా చూస్తూ. హా అభి, కావ్య కోసం కొన్ని పిండి వంటలు చేస్తున్నాం, అయిపోవచ్చింది అంది వసుధ. అలాగా, సరే పిన్ని, నేను హెల్ప్ చేయనా? ఇంకొన్నే ఉన్నాయండి, మీరు వెళ్ళి రెడీ అవ్వండి అంది ఆరు. సరే. అభి పైకి వెళ్ళిపోగా చేసిన పిండి వంటలన్నీ స్టీల్ క్యాన్లలో సర్దేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది ఆరు. కాసేపటికి రెడీ అయ్యి అభి, ఆరు, వైదేహి, వసుధ, నిఖిల్ ఇంటికి స్టార్ట్ అయ్యారు. అభి వాళ్ళు కారు దిగగానే వాళ్ళని చూసి నవ్వుతూ ఎదురెళ్లాడు నిఖిల్. సీమంతం కార్యక్రమం మొదలైంది. ముత్తైదువులు అందరూ కావ్యకి పసుపు రాసి గాజులు తొడిగి తల్లిని, లోపలున్న పాపను అక్షింతలు వేసి ఆశీర్వదిస్తున్నారు. ఎర్రంచు ఆకుపచ్చ పట్టుచీర, పసుపు కుంకుమలతో అందంగా ఉన్న మొహం, తల నిండా పువ్వులు, చేతుల నిండా గాజులతో మెరిసిపోతున్న కావ్యను కన్నుల నిండుగా నింపుకొని తనని మైమరుపుగా చూస్తూ గాజులు తొడిగి నుదుటిన ప్రేమగా ముద్దు పెట్టుకున్నాడు నిఖిల్. కావ్య సంతోషమంతా తన మొహంలో కనిపిస్తుంది. వైదేహి కావ్య మెడలో గోల్డ్ నెక్లెస్ వేసి గాజులు తొడిగి తన నుదుటి మీద ముద్దు పెట్టగా ఆ దృశ్యాన్ని చూసిన ఆరు కళ్ళలో నీళ్లు తిరిగాయి. నాకు సీమంతమైతే అత్తయ్య నన్ను కూడా అంతే ప్రేమగా ట్రీట్ చేస్తారా అని మనసులో అనుకుంటూ చూస్తుంటే తన బాధను ఫీలైన అభి తన వైపు చూసి భుజం మీద చేతితో తట్టాడు. కళ్ళనీళ్లు తుడుచుకుని నవ్వుతూ అతని వైపు చూసింది. సీమంతం కార్యక్రమం ముగిసి భోజనం చేసి సాయంత్రం వరకు ఇంటికి చేరుకున్నారు అభి వాళ్ళు. గాఢ నిద్రలో ఉన్న అభి ఫోన్ మోగడంతో మత్తుగా నిద్రలేచి ఫోన్ తీసి చూశాడు. నిఖిల్ నెంబర్ చూసి ఈ రెండున్నర కాల్ చేస్తున్నాడేంటి అని ఫోన్ లిఫ్ట్ చేసి ఏమైందిరా అని అడిగాడు కంగారుగా. రేయ్, ఆది వాళ్ళ అమ్మకి హార్ట్అటాక్ వచ్చిందట, హాస్పిటల్లో ఉన్నారు అనగానే వాట్ అని బెడ్పై నుండి లేచాడు అభి. ఆరు వెంటనే కళ్ళు తెరిచింది. అవునరా, నేను ఇప్పుడే స్టార్ట్ అయ్యాను, నువ్వు వచ్చేయ్ అని నిఖిల్ ఫోన్ పెట్టేయడంతో బాధగా బెడ్పై కూలబడ్డాడు అభి. అభి ఏమైంది అతని కుదుపుతూ అడిగింది ఆరు టెన్షన్ పడుతూ. ఆది అని నోటి వరకు వచ్చిన మాటను లోపలే ఆపేసి, అది ఆఫీస్లో ఏదో ఇష్యూ వచ్చిందట, అర్జెంటుగా వెళ్ళాలి అంటూ షర్ట్ వేసుకుంటున్నాడు అభి. ఆఫీస్ వర్క్ అయితే మీరింతగా బాధపడరు, నిజం చెప్పండి ఏం జరిగింది అని అడిగింది. ఇక చెప్పక తప్పదు అనుకొని ఆది వాళ్ళ అమ్మకి హార్ట్అటాక్ వచ్చింది అని అభి అనగానే ఒక్కసారిగా షాక్ అయింది ఆరు. కళ్ళ నుండి కన్నీళ్లు జలజల రాలాయి. ఇప్పుడు ఆంటీకి ఎలా ఉంది అభి అడిగింది ఏడుస్తూ. హాస్పిటల్లో జాయిన్ చేశారట, నువ్వు టెన్షన్ పడకు, ఆంటీకి ఏం కాదు, నువ్వు డ్రెస్ వేసుకుని కిందకి రా అంటూ ఫోన్ కార్ కీస్ తీసుకుని బయటకు కదలగా ఫాస్ట్గా డ్రెస్ వేసుకుని కిందకి పరిగెత్తింది ఆరు. హాస్పిటల్ ముందు కారాగింది. అభి ఆరు లోపలికి వెళ్ళేసరికి రిసెప్షన్లో మాట్లాడుతూ కనిపించాడు నిఖిల్. రేయ్ ఆంటీకి ఎలా ఉందిరా అడిగాడు అభి ఆందోళనగా.
ఆపరేషన్ చేస్తున్నారా, ఏమవుతుందో అని భయంగా ఉంది అని నిఖిల్ అంటుంటే ఏడుస్తూ చైర్లో కుప్పకూలింది ఆరు. ఆది మీద బెంగ పెట్టుకుని తన ప్రాణాల మీదకి తెచ్చుకున్నారా ఆంటీ, దేవుడా తనకేం కాకుండా చూడు అని మనసులో వేడుకొని కంటికి మింటికి దారగా ఏడుస్తుంది. ఆది వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పద్మ తనతో నవ్వుతూ మాట్లాడడం, తనకి ఇష్టమైన వంటలు చేసి పెట్టడం, నువ్వు నాకు కోడలివి కాదు కూతురువి అని తనని ప్రేమగా చూసుకోవడం అన్నీ గుర్తుకొచ్చి ఆమె హృదయం బరువెక్కింది. ఆది నన్ను వదిలిపెట్టిపోయాడనే బాధలో, కోపంలో ఈ ఆరు నెలల్లో ఆంటీ అంకుల్ వాళ్ళతో ఒక్కసారి కూడా మాట్లాడలేదు. కొడుకు గురించి ఎంత వేదన అనుభవించారు పాపం. దుఃఖం ముంచుకొచ్చింది ఆమెకు. ఆరు ఆరు అభి పిలుపుకి తేరుకొని అతని వైపు చూసింది. ప్లీజ్ ఏడవకు. తన కళ్ళ నీళ్లు తుడిచి లోపలికి తీసుకెళ్లాడు. చేయిలో తల పట్టుకుని బాధగా కూర్చున్నాడు కేశవ్. అంకుల్ అన్న ఆరు పిలుపుకి తలెత్తి చూసి, అమ్మ ఆరాధ్య వచ్చావా తల్లి అంటూ చైర్లో నుండి లేచాడు. మీ ఆంటీ ఎలాంటి పరిస్థితుల్లో ఉందో చూసావా? ఒక్కగానొక్క కొడుకు వదిలిపెట్టిపోయాడు. ఇప్పుడు నా భార్య కూడా నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతే నేను బ్రతకలేను తల్లి అని కన్నీళ్ల పర్యంతమయ్యారు. అంకుల్ అని అతన్ని పట్టుకొని బోరున ఏడ్చేసింది ఆరు. అతన్ని చూసి అభి నిఖిల్ కళ్ళలో నీళ్లు తిరిగాయి. అంకుల్ ప్లీజ్ ఏడవకండి, ఆంటీకి ఏం కాదు, ఆపరేషన్ సక్సెస్ అవుతుంది అని అతనికి ధైర్యం చెప్పే ప్రయత్నం చేశారు అభి నిఖిల్. డాక్టర్స్ నుంచి ఏ న్యూస్ వినాల్సి వస్తుందో అని గుండెను గుప్పిట్లో పెట్టుకుని ఆపరేషన్ థియేటర్ వైపే టెన్షన్గా చూస్తున్నారు. దాదాపు గంట తర్వాత డాక్టర్స్ బయటికి రాగా కంగారుగా వాళ్ళ దగ్గరికి వెళ్లారు. ఆపరేషన్ సక్సెస్ అని డాక్టర్ అనగానే అందరూ నిశ్చింతగా ఊపిరి పీల్చుకున్నారు. తనని ఇప్పటి నుండి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎలాంటి షాకింగ్ న్యూస్లు విన్నా తన గుండె తట్టుకోలేదు. మళ్ళీ అటాక్ వచ్చే ప్రమాదం ఉంది, జాగ్రత్తగా చూసుకోండి అని కేశవ్ భుజంపై చిన్నగా తట్టాడు డాక్టర్. అలాగే డాక్టర్, వెళ్ళి చూడొచ్చా? ఇంకో రెండు గంటల్లో స్పృహలోకి వస్తుంది, మీరిప్పుడు వెళ్ళి చూడొచ్చు అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోగా అందరూ పద్మ దగ్గరికి వెళ్లారు. బెడ్పై ఉన్న తన పక్క కూర్చొని ఆమె చేయి పట్టుకుని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు కేశవ్. ముగ్గురు బాధగా చూస్తూ ఉండిపోయారు. కాసేపటికి కేశవ్ వద్దు అన్న బయటికి తీసుకెళ్లి ఇడ్లీ తినిపించుకుని తీసుకొచ్చారు. కేశవ్తో పాటు ఆరు కూర్చోగా అభి నిఖిల్ కొంచెం దూరంలో విండో దగ్గర నిలబడ్డారు. నిఖిల్, కావ్య ఒంటరిగా ఉంది కదా, నువ్వెళ్ళు, మేముంటాం అన్నాడు అభి. మా అత్త వాళ్ళు ఉన్నారా, నో ప్రాబ్లం. సరే. ఆదిగాడి గురించి బెంగతోనే ఆంటీలా అయింది. ఎన్ని ప్రయత్నాలు చేసినా వాడి ఆచూకీ అస్సలు కనుక్కోలేకపోయాం. అసలేమయ్యాడో అర్థం కావట్లేదు అని అభి అనడంతో, ఒక్కగానొక్క కొడుకు దూరమైతే ఏ తల్లిదండ్రులు తట్టుకోలేరు. ఆంటీ అంకులంటే చాలా ప్రేమ వాడికి. వాళ్ళ కోసం అమెరికా ఆఫర్ వదులుకున్నాడు. అలాంటిది ఇన్ని నెలలుగా ఎలా దూరంగా ఉంటున్నాడో అర్థం కావట్లేదు అన్నాడు నిఖిల్. ఇద్దరూ ఆలోచిస్తూ చైర్లో కూర్చున్నారు.
సార్, మేడం స్పృహలోకి వచ్చారు నర్స్ చెప్పగానే సంతోషంగా లోపలికి వెళ్ళాడు కేశవ్. తన పక్కన కూర్చుని, నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోవాలనుకున్నావా నువ్వు? నీకేమైనా అయితే నేను ఎలా బ్రతకగలనే అని అంటుంటే బాధగా చూస్తూ, మీరు ఇలా ఏడిస్తే నేను చూడలేనండి, మిమ్మల్ని వదిలి నేనెక్కడికి వెళ్తాను, నాకేం కాలేదు కదా, ప్లీజ్ ఊరుకోండి అంటూ వెనక నిలబడ్డ ఆరుని గమనించి, ఆరాధ్య ఇలా రా అని పిలిచింది మెల్లగా. కేశవ్ లేచి నిల్చోగా ఆమె పక్కన కూర్చుంది ఆరు. ఎన్నాళ్ళైంది నిన్ను చూసి, ఎలా ఉన్నావు తల్లి, సంతోషంగా ఉన్నావా? మా అభి నిన్ను బాగా చూసుకుంటున్నాడా అని అడిగింది పక్కన నిలబడ్డ అభి వైపు చూస్తూ. హా ఆంటీ అని కళ్ళ నీళ్ళతో తల ఆడించింది ఆరు. ఆంటీ మీరు ఇలా డల్గా ఉంటే అస్సలు చూడలేకపోతున్నాం, ఈ హాస్పిటల్లో అస్సలు బాలేదు, త్వరగా రికవర్ అయితే హాయిగా ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు నిఖిల్. అలాగే నాన్న అంది చిన్నగా స్మైల్ ఇస్తూ. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఆది ఏమయ్యాడు? అతని ఆచూకీ అభివాళ్ళు తెలుసుకోగలుగుతారా? వర్ష విశ్వల మధ్య ప్రేమ చిగురిస్తుందా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.